Hi hello welcome back to my channel. This is me Sudhavarma. మన తెలంగాణ ఫెస్టివల్స్లో దసరా తర్వాత ఇంకో బ్యూటిఫుల్ ఫెస్టివల్ అంటే దివాళీ. దివాళీ అంటే కలర్ఫుల్ ఉండకుండా ఎలా ఉంటుంది? అసలు మేము ఫ్లవర్స్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం అనమాట. లిటరలీ రోడ్స్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయంటే నిజంగా దసరా టైంలో కూడా ఇంత బ్యూటిఫుల్ ఉండేమో. అంటే Diwali is like full of lights and మొత్తం ఫ్లవర్స్తో నిండిపోయింది హైదరాబాద్ అంతా. సో మేమైతే ముందు రోజే ఫ్లవర్స్ తీసుకురావడానికి వెళ్తున్నాం. ఇక్కడ నాంపల్లిలో ఫ్లవర్ మార్కెట్ ఉంటుందన్నమాట. నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, ఎందుకంటే this is second time నేను వెళ్తున్నాను, నాకు ఆ మార్కెట్ నేమ్ ఐడియా లేదు. బట్ you know what, అసలు నేనైతే the best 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 option ఏదైనా ఇంట్లో పూజలు కానీ ఫెస్టివల్స్ కానీ అవన్నీ ఉంటే నేనైతే ఇదే చూ అంటే చూస్ చేసుకోమని చెప్తా. నిజంగా నాకు నేను చాలా వీడియోస్లో చెప్పినా కదా, నాకు పూలంటే ఫుల్ పిచ్చి అని. నాకు లిటరల్గా వాటి కింది నుంచి ఇలా వెళ్తుంటే అసలు ఆ హ్యాపీనెస్ ఎట్లుంటుంది అని అంటే, నాకు ఎందుకు ఆ ఫ్లవర్స్ని చూస్తే అంత హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఆటోమేటిక్గా నా మూడ్ ఇట్లా ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది అనమాట అవి చూడగానే. అంటే ఇక్కడ వెరైటీ ఆఫ్ ఫ్లవర్స్ మీరు బయట యూజువల్గా చూస్తే చాలా ప్రైజెస్ ఉంటాయి. లిటరల్గా మేమే చాలాసార్లు అంటే నాకు తెలియదు, నేను ఎప్పుడు వెళ్ళలేదు మార్కెట్కి, బట్ నేను చాలాసార్లు one fifty, two hundred, three hundred K G కొన్నవి కూడా ఉన్నాయి. బట్ ఇక్కడ మార్కెట్లో లిటరలీ you know what, మేము జస్ట్ ఫెస్టివల్ ముందు రోజు వెళ్ళినాం, ముందు రోజు నైట్. దో అక్కడ ప్రైజెస్ ఆల్మోస్ట్ లైక్ ఫార్టీ, కొన్ని ప్లేసెస్లో థర్టీ, అంటే బంతిపూలు పర్ కేజీ థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ. ఇంకా మరీ ఇట్లా పెద్దగా ఉంటే ఒక ఎయిటీ ఎయిటీ రూపీస్ ఉన్నవి కూడా ఉండే. బట్ బయట చాలా ప్రైజింగ్ ఉండే. అండ్ లోటస్ ఇవన్నీ నేను అంటే లాస్ట్ నా షూట్కి కూడా ఇక్కడే తీసుకున్నా. బట్ అప్పుడు ఇంకా తక్కువ ఉండే అన్నీ, అంటే just thirty rupees per K G అనమాట. బట్ ఇప్పుడు కొంచెం ఫెస్టివల్ అని కొంచెం ఎక్కువ ఉన్నాయి. కానీ నేనైతే ఏదన్నా ఏ ఫెస్టివల్ ఉన్నా ఏ పూజ ఉన్నా మీరైతే ఇక్కడికి వెళ్ళమని అయితే నేను ఇది సజెస్ట్ చేస్తా. సో మేము పూలు తీసుకున్న తర్వాత ఇంకా వచ్చేసినాం. వచ్చే దారిలోనే ఇంకా తాజా టిఫిన్స్లో ఆగేసి అక్కడ అంటే యాక్చువల్గా టిఫిన్స్ తిని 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 బయట అసలు పిచ్చి లేస్తుంది. సో తాజా టిఫిన్స్ అంటే we can get rice also కదా. సో అక్కడ టమాటో రైస్ అండ్ lemon rice and what curd rice order చేసినాం. And it taste so yummy. నేనైతే ఫుల్ సాటిస్ఫై. అంటే నాకు బయట ఎక్కువ ఇష్టం ఉండదు, బట్ స్టిల్ నాకు చాలా బాగా నచ్చింది. చూడండి అసలు నిజంగా బయట చూస్తుంటే ఆహ్, ఒక డిఫరెంట్ వరల్డ్‌లో ఉన్నట్టుండే. అంటే నాకిష్టం ఇట్లా ఆహ్, అవన్నీ చూస్తూ ఉంటే నేను చాలా ఇట్లా ఎంజాయ్‌గా ఫీల్ అయితా. అండ్ ఇక్కడ ఇది అసలు క్రాకర్స్ కోసం ఆహ్, అదేదో వైన్ షాప్‌లో పెద్ద లైన్ మెయింటైన్ చేసినట్టు ఇంత పెద్ద లైన్ ఉంది. సో, నేను అసలు ఎంత మంచిగా నాకు ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నాయంటే నేను ఫుల్ ఆన్ మూడ్‌లో ఉంటా. సో, నేను ఇవన్నీ ముగ్గులు పెట్టుకున్నా. ఆల్మోస్ట్ నైట్ వన్‌కి అలా స్టార్ట్ చేసిన నేను ముగ్గులు. అంటే మేము ఫ్లవర్స్ తీసుకొని వచ్చేసరికి వన్ అయింది. అప్పుడే పెట్టేసిన. సో, మంచిగా అంటే ఈ ఫ్లవర్స్ అనేది ఆ రోజు అంటే ఆహ్, ఫెస్టివల్ రోజు నైట్ ఆహ్, నైట్ మార్నింగ్ నేను ముగ్గులన్నీ పెట్టేసిన. అండ్ అసలు ఎంత మంచిగా అనిపించింది అంటే చెప్పినా కదా! నేను ఫుల్ ఆన్ మూడ్‌లో ఉంటా ఇంకా ఫెస్టివల్ వచ్చింది అనంటే. ఆ ఫెస్టివల్ వైబ్స్ ఇట్లా, ఇట్లా తిరుగుతా ఉంటాయి మైండ్‌లో. సో, నేను బయట చాలా సార్లు లైక్ ఆహ్, దీపాలు పెట్టడానికి ట్రై చేసిన. బట్ అస్సలు అవ్వలేదు. ఎందుకు అంటే చాలా గాలొస్తదనమాట. అంటే మా ఇల్లు చుట్టూ లైక్ ఇట్లా ఓపెన్ స్పేస్ ఎక్కువుంటది. సో, ఫుల్ గాలొస్తది. దానివల్ల అస్సలు ఆగడం లేదు దీపాలు. సో, నేను షూట్ చేసిన. మీరు నా షూట్ వీడియో చూడకపోతే ప్లీజ్ చెక్ it out. అది కూడా చాలా బాగా వచ్చిందనమాట. అండ్ నేను షూట్ రీల్ పెట్టి ఉండను. బట్ హోప్‌ఫుల్లీ నేను పెడతా. ఎందుకంటే కాపీరైట్స్ వస్తున్నాయని నేను ఈ మధ్య కొన్ని కంటెంట్స్ నేను పెట్టట్లేదు. బట్ షూట్ చాలా బాగా వచ్చింది. ఆ షూట్ రోజు తీసుకొచ్చిన ఈ ఆహ్, లైక్ బ్యాటరీ ఆహ్, ఏమంటారు బ్యాటరీ దీపాలు ఉండే నా దగ్గర. అవన్నీ పెట్టా. But it looks so, so, so good అనమాట. అంటే ఆ గాలికి అసలు దీపాలు అవ్వ అవ్వట్లేదంట, ఆగట్లేదు. మీరు అనుకోవచ్చు ఆహ్, ఈ ఆర్టిఫిషియల్‌గా ఎందుకు పెట్టడం అదన్నీ అని. బట్ you know ఇప్పుడు నేను అట్లా పెట్టి ఊరికే లైట్ చేస్తూ అయితే కూర్చోలేము అక్కడ. ఆ గాలికి అసలు ఫస్ట్ ఇక్కడ గుమ్మం ముందు పెట్టడానికి అసలు ఆగట్లేదు. ఇంకా నేను అన్ని లైట్స్ ఆ గోడ మీద అట్లా పెట్టలేను కదా! సో, నాకు ఇవి పెట్టాలి అనిపించింది. అండ్ it it looks చాలా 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 బాగున్నాయి. ఇంకో దీపాలు కూడా ఉండే యాక్చువల్లీ కొంచెం వాటర్ వేస్తే ఆహ్, అది దీపంలాగా ఎలుగుతదనమాట. అది సేమ్ కొంచెం దీపంలానే ఉంటది. బట్ నేను ఇది పెట్టా అంటే కొంచెం ఎక్కువ లైట్ వస్తది అని. బట్ చాలా అంటే చాలా బాగుండే. ఇక్కడ ఈ పాట్ చూసినారా? యాక్చువల్లీ నా షూట్ అప్పుడు ఇది ఫ్లవర్ పాట్ అనమాట. అంటే ఫ్లవర్ పాట్ కాదు, మేము మా ఆఫీస్‌లో దీంట్లో చెట్లు ఉండేటివి. సో, నేను షూట్‌కి కొంచెం ఆ ట్రెడిషనల్ వైబ్స్ తీసుకురావడానికి దానికి గ్రీన్ కలర్ పెయింట్ వేసేసి ఇట్లా లైక్ ముగ్గులు వేసా అనమాట గోల్డ్ పెయింట్తోని.
It's it looks like traditional vibes అట్లా. అంటే కొంచెం అట్లా ఉంటుంది అనేసి మేము అప్పుడు షూట్లో వాడినాం. అండ్ సేమ్ టైం ఈ దివాళీకి సంథింగ్ ఏదైనా చేద్దాము వీటితో అనుకున్నా కానీ అంత స్కోప్ లేకుండే నేను ఏం చేయలేదు. బట్ యా, మేము షూట్ రోజు అన్నీ ఆ ల్యాంప్ లైట్స్ అన్నీ దాంట్లోనే ఉండే అనమాట. సో అన్నీ పెడుతున్నా. అండ్ నైట్ అవంతా అంటే మార్నింగ్ ఏదైతే ముగ్గేసానో ఆ ముగ్గు రిలేటెడ్లోనే నేను ఈవినింగ్ మంచిగా అసలు పూలతో మంచిగా పెట్టినా అనమాట. సో మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే మీకు నచ్చిందా? అండ్ నాకు కూడా చెప్పండి, అంటే మీకు ఎలా అనిపిస్తుంది అంటే మీరు కూడా పెట్టుకుంటారు కదా. ఇప్పుడైతే అసలు అందరూ, నేను ఇది ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి, అంటే అప్పుడు ఇట్లా పెట్టేవాళ్ళో లేదో తెలియదు కానీ ఇప్పుడు అందరూ పెడుతున్నారు అంటే ఇట్లా ఫ్లవర్స్తో. ఇది చూడండి అసలు నిజంగా అంటే లైట్స్ ఆఫ్ చేసి మొత్తం ఇంటి ముందు లైట్స్ ఆఫ్ చేసి నేను వీడియో తీసుకున్నా. అసలు నాకు ఆ వైబ్స్ ఎందుకో చాలా ఇష్టం. అంటే చాలామందికి ఈ ఈ డేస్లో అసలు ఎవరంతా డివోషనల్ మూడ్ అంటే చాలా తక్కువ ఉంటారు. బట్ నాకు చాలా ఇష్టం అంటే ఇట్లా చేసుకోవడం. నార్మల్ డేస్లో ఎలా ఉన్నా కూడా కొంచెం ఫెస్టివల్ టైంలో మంచి మంచిగా అన్నీ చేసుకుంటా నేను. సో నాకు అట్లా ఇష్టం. అండ్ ఇక్కడ గోధుమలు ఉంటాయి కదా, గోధుమలు కింద వేసి దాంట్లో దీపం పెడితే మంచిది అని అంటే, సో నేను ఆల్మోస్ట్ అంటే మొత్తం అంతా ఆ లైట్స్ అవన్నీ ఫస్ట్ పెట్టేసి then ఆ గోధుమలు వేసి ఇంకా ఈ మట్టి దీపంలో పెడుతున్నా. ఇవి కూడా అసలు అస్సలు అంటే అసలు ఆగలేదు. బట్ స్టిల్ కొద్దిసేపు అయినా ఉంటాయి కదా అన్నట్టు నేను పెట్టేసిన అనమాట. So this is my outfit, అంటే దివాళీ అవుట్ఫిట్. అసలు ఇది నేను ఆల్రెడీ ఒక టూ టైమ్స్ వేసుకున్నా, బట్ స్టిల్ ఇప్పుడు మళ్ళీ వేసుకున్నా. ఈ అవుట్ఫిట్ డీటెయిల్స్ కోసం కమెంట్ చేయండి, నేను కమెంట్ బాక్స్లో మీకు ఇస్తాను. అండ్ ఆల్మోస్ట్ దివాళీ హంగామా స్టార్ట్ అయింది. నేను దీపాలు పెడుతుంటేనే బయట నుంచి ఫుల్ క్రాకర్స్ అవంతా సౌండ్ వస్తున్నాయి. యాక్చువల్లీ అదే టైంలో నిఖిల్ కూడా కాల్ చేసిండు, అంటే క్రాకర్స్ పేల్చుదామని. సో that okay వచ్చేసేయి తీసుకొచ్చుకుందాం అనేసి ఇంకా మేము నిఖిల్కి తెలిసిన వాళ్ళు ఎవరో, బట్ మేము ఆల్మోస్ట్ అంటే నైట్ లెవెన్ థర్టీకి అలా వచ్చినాం. అసలు అక్కడ అంటే పిచ్చి పిచ్చిగా పడేసి ఉన్నాయన్నమాట. అంటే అఫ్కోర్స్ ఇంకా వాళ్ళు ఎలా అంటే ఒక స్టోర్ లాగా కాదు, ఒక ఏమంటారు ఫంక్షన్ హాల్ అలా తీసుకొని అక్కడ ఇవన్నీ ఆర్గనైజ్ చేసినారు.
యాహ్! అంటే మాకు కావాల్సినవి కొన్ని లేవు గానీ ఆల్మోస్ట్ చాలా స్టాక్ ఉండే. అండ్ నేనైతే ఇవన్నీ అంటే కొన్ని చాలా వెరైటీస్ చూడడం చాలా ఫస్ట్ టైమ్. అండ్ చాలా ఇయర్స్ తర్వాత నేను ఇంకా మళ్ళీ క్రాకర్స్ పేల్చడం అనమాట. అంటే చాలా ఇయర్స్ అవుతుంది అసలు క్రాకర్స్ పేల్చక. But yeah! ఇది ఫస్ట్ టైం. అంటే ఫస్ట్ టైం అంటే కొన్ని ఇయర్స్ తర్వాత ఇంత క్రాకర్స్ తీసుకోవడం ఫస్ట్ టైము. ఆల్మోస్ట్ మేము ఒక ట్వెల్వ్ థర్టీన్ కేజెస్ <chuckles> క్రాకర్స్ తీసుకున్నాం అనమాట. But yeah! అసలు చూస్తే దాంట్లో అంతలా ఏం లేవు. But yeah! కొన్ని కొన్ని వెయిట్ ఉంటాయి కదా, దానివల్ల అంత వెయిట్ అయింది కానీ అంతగా అయితే ఏం లేవు. చాలా వెరైటీ ఆఫ్ బాంబ్స్ నేను అసలు ఫస్ట్ టైం అంటే ఆహ్, కొన్ని నాకు ఫెమిలియరే. బట్ చాలా మటుకు నాకు అసలు తెలియని కూడా తెలియదు వాటి పేర్లు అవి ఏమంటారు అని. అండ్ ఇవి వచ్చేసి మేము రాంపల్లిలో తీసుకున్నాం. అంటే ఆహ్, వీళ్ళు చాలా ప్లేసెస్లో పెట్టినారు. అన్ నేను నెక్స్ట్ డే అంటే లైక్ ఆఫీస్కి వెళ్తుంటే అట్లా చూసిన, లైక్ చాలా లైక్ బ్రాంచెస్ టైప్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో కూడా పెట్టినారు ఇట్లా హోల్సేల్గా. బట్ నెక్స్ట్ టైం ఎవరైనా ట్రై చేస్తే పక్కా ఇలా తీసుకోవచ్చు. సీ, మనం ఇండివిజువల్గా తీసుకునే కంటే ఇలా తీసుకోవడం చాలా బెటర్ కదా. సో వాళ్ళు వచ్చేసి అయ్యప్ప క్రాకర్స్ అని శివ శివకాశి ఫ్యాక్టరీ అవుట్లెట్. సో మీరు తీసుకోవచ్చు. అండ్ ఇంకా అన్ని క్రాకర్స్ తీసుకున్నాక ఇంకేం పని, ఇంకొచ్చేసి ఇట్లా మేము ఇంటికి వచ్చినామో లేదో మా ఓనర్ అన్న వాళ్ళు కూడా లైక్ చూస్తే వాళ్ళు అసలు మాకంటే ముందే వాళ్ళు లిటరల్లీ వాళ్ళు చాలా క్రాకర్స్ తీసుకొచ్చారు. యాక్చువల్లీ మేము మేము లేట్గా వెళ్ళడం వల్ల మాకు దొరకలేదు, కానీ వీళ్ళు మంచి మంచి కొంచెం మంచి మంచివి ఉండే వీళ్ళ దగ్గర. సో ఇంకా లైక్ ఆ అక్క, నేను, అన్న అండ్ అన్న వాళ్ళ పేరెంట్స్ వచ్చినారు. అండ్ గుండుగాడు గుండుగాడు అయితే అసలు బయటికే రావట్లేదు. గుండు అంటే అక్క వాళ్ళ కొడుకు. వాడు సుధా ఇది పేల్చు, సుధా అది పేల్చు, వాడు ఇంతే ఉంటాడు చిన్నోడు. వానికి టూ ఇయర్స్ ఉంటాయి అనుకుంటా, టూ త్రీ ఇయర్స్ ఉంటాయి అంతే. అక్క నువ్వు ఇది పేల్చు అది పేల్చు అని వాడు నాకు ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నాడు, కానీ వాడు మా వాడు మాత్రం బయటికి రాలేదు. బట్ చాలా ఫన్ ఉండే, చాలా బాగా ఎంజాయ్ చేసినాం. యాహ్! అంటే నేను ఇన్ని ఇయర్స్ తర్వాత పేల్చిన, కొంచెం ఎక్కువనే పొల్యూషన్ నేను <chuckles> జనరేట్ చేసిన అనుకో. యాహ్! బట్ అట్లీస్ట్ అంటే ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడే. అండ్ అక్కడ అన్నీ నేనేం పేల్చలేదు. యాక్చువల్లీ అన్న వాళ్ళవి మావి అన్నీ కలిపి అసలు టూ మచ్ అయిపోయినాయి. ఇంకా అన్నీ పేల్చేసేసరికి ఫుల్ ఇది అయిపోయిందనమాట.
బట్ చాలా చాలా ఫన్ ఎంజాయ్మెంట్ అదంతా ఉండే. యాక్చువల్లీ నాకు ఈ క్రాకర్స్ ఆ స్మోక్ పడదు. చాలా జాగ్రత్తగా ఉండి నేను పేల్చిన. అంటే ఆ స్మోక్ నాకు లోపలికైనా కూడా త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా అవుతుంది అనమాట. బట్ you know అంటే కొంచెం ఏమంటారు, యూనివర్స్ నాకు కొంచెం నా సైడ్ ఉన్నట్టు, ఎవ్రీథింగ్ గోస్ వెల్ అన్నట్టు అంత బాగానే ఉండే. Yeah, everything is good. Full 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 enjoy చేసినాం. అంటే ఇట్ అంటే లైక్ మీరు ఈ దివాళీ కానీ అండ్ ఇంకా అఫ్కోర్స్ ఇప్పుడు కార్తీక పౌర్ణమి కూడా అయిపోయింది కదా, మీరు ఈ టూ ఫెస్టివల్స్ ఎలా ఎంజాయ్ చేసినారు, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అండ్ నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నా. And I'm so happy. I bless అందరూ బాగుండాలి, ఆ శివయ్య బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. మీరు అక్కడ బ్యాక్ సైడ్ చూస్తే గుండుగా నిల్చున్నాడు. And here is Nikhil Babu. And వీళ్ళ వీళ్ళ గోల వీళ్ళదే, వీళ్ళు వేల్చుతూనే ఉన్నారు పెద్ద పెద్ద బాంబ్స్. అండ్ అవి మనం అండ్ ఇప్పుడు అసలు ఒకప్పుడు బాంబ్స్ అంటే ఓకే అని అనిపించేది. బట్ ఇప్పుడు ఆ సౌండ్స్కి అమ్మో అసలు ఎక్కడో పేలుతుంటే కూడా భయం వేస్తుంది. కొన్ని కొన్ని అయితే అసలు లిటరల్గా టూ మచ్ సౌండ్, అమ్మో చాలా ఇది ఉండే. But yeah it's fun. <laughs> అంటే కొన్ని కొన్నిసార్లు అయినా ఫన్ ఉండాలి కదా. And my friends like Nikhil, oh my god, he's like too much caring. నేను అవన్నీ అసలు నేను పేల్చడమే చాలా తక్కువ అంటే అటెళ్ళకు ఇటెళ్ళకు, ఇక్కడ ఇది చేయకు అక్కడ అది చేయకు, మీద పడుతుంది అది పడుతుంది. బట్ ఓకే, అప్పుడప్పుడు మన లైఫ్లో కొంచెం అలాంటి వాళ్ళు కూడా ఉండాలి కదా. ఆఫ్టర్ ఎవ్రీథింగ్ డన్ ఆల్మోస్ట్ మా ఓనర్ అన్న అన్నీ ఇక్కడ ఒక మొత్తం ఇట్లా తీసేసి కాల్చేసినారు. బట్ you know మొత్తం అసలు బయట రచ్చ రచ్చ అయిపోయింది. మీరు కూడా ఇలానే చేశారా? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I'm ending this video here. Please subscribe to my channel. Until then, bye.